Hi friends, welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే చామదుంపల ఫ్రై. చామదుంపల ఫ్రైకి ముందుగా చామదుంపలను శుభ్రం చేసుకున్న తర్వాత వాటిని కాసేపు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన చామదుంపలను చల్లారిన తర్వాత మనం పైపీలను తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకునే గిన్నెను పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసి ఆ ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 2 పచ్చిమిర్చిని చీలికలుగా పెట్టుకుని వేసుకుని ఫ్రై అయిన తర్వాత చామదుంపలను యాడ్ చేసుకోండి. చామదుంపలు ఇలా 2 నిమిషములు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని మనం 2 నిమిషములు ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి, కారంను కూడా వేసుకుని మరో 2 నిమిషములు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే చామదుంపలు ముందుగా ఉడకబెట్టాము కాబట్టి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ చామదుంపల ఫ్రై రైస్లోకి అయితే సైడ్ డిష్లా పనిచేస్తుంది, రోటీలో కూడా పనిచేస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా చాలా టేస్టీగా మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చామదుంపల ఫ్రై వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.